దేశవ్యాప్తంగా ఈరోజు కార్మికులు నిర్వహించేటువంటి కార్మిక సమ్మె, రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు కలిసి నిర్వహిస్తున్నటువంటి గ్రామీణ భారత్ బంద్కి సంఘీభావంగా మద్దతుగా ఈ ధర్నాకు పాల్గొనడానికి వచ్చేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాను దిగ్విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి కార్మిక సోదరి సోదరులందరికీ ముందుగా నమస్కారాలు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది. ఈ బీజేపీ అధికారంలోకి వచ్చినటువంటి పది సంవత్సరాల కాలంలో దేశంలో ఉన్నటువంటి అత్యధిక మందిగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని, రైతుల సమస్యల్ని, కష్టజీవుల సమస్యల్ని, వ్యవసాయ కూలీల సమస్యల్ని, సాధారణ ప్రజల సమస్యల్ని పట్టించుకోలేదు. బీజేపీ ప్రభుత్వం కేవలం కొద్దిమందిగా ఉన్నటువంటి సంపన్న వర్గాల వరకు కార్పొరేట్ శక్తుల యొక్క పెట్టుబడిదారుల యొక్క లాభాలు పెరగడానికి మాత్రమే ఈ విధానాలు ఉపయోగపడ్డాయి. ఈ విధానాలు పెట్టుబడిదారులకు ఉపయోగపడడం మూలంగా మన దేశంలో ఈరోజు నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరిగింది, ఆత్మహత్యలు పెరిగాయి, దారిద్ర్యం పెరిగింది. బీజేపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాడు. టాప్ టెన్ దేశాల్లో ఒకటిగా ఉన్నటువంటి భారతదేశం ఈరోజు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి పరిస్థితి. మేము అధికారంలోకి వస్తే భారతదేశంలో నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తామని, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం మూలంగా, ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలు వాటాలు అమ్మడం మూలంగా, ప్రైవేటు సంస్థ ప్రైవేట్ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయడం మూలంగా, ఖాళీ కొలువులు పూర్తి చేయకపోవడం మూలంగా ఈ దేశంలో నిరుద్యోగం గత యాభై ఏళ్లలో ఎప్పుడు పెరిగినంత నిరుద్యోగం పెరిగింది. నిరుద్యోగం పెరగడం మూలంగా యువత ఈరోజు దేశానికి ఉపయోగపడేటువంటి పద్ధతిలో కాక, దేశాన్ని ఈరోజు ఉత్పత్తి రంగంలో ఉద్యోగాల్లో ఉండడం కాక ఈరోజు అరాచకాల వైపు, ఈరోజు ఉగ్ర ఉగ్రవాద వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి. నాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, నరేంద్ర Modi విధానాలు మారాలని చెప్పి మరి ఉద్యోగాలు ఇవ్వకుండా మీద పార్లమెంట్ మీద దాడి చేసి నిరసన చెప్పినటువంటి చరిత్ర మనం భారతదేశంలో చూశాం. అంతేకాదు, ధరలను నియంత్రణ చేస్తాను అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర Modi ధరలను నియంత్రణ చేయకపోగా ధరలను నియంత్రణ చేసేటువంటి నిత్యావసర సరుకుల నియంత్రణ చట్టాన్ని ఎత్తివేయడం మూలంగా ఈరోజు ధరలు పెరిగాయి. ఈ ధరలు నలభై నుంచి నలభై ఐదు శాతం ఈ రోజు ధరలు పెరిగినటువంటి పరిస్థితి. ఒక వైపున ధరలు పెరిగాయి, కానీ కార్మికుల యొక్క జీతాలు మాత్రం పడిపోయినటువంటి పరిస్థితి. ఈ దేశంలో పెట్టుబడిదారుల యొక్క వాస్తవ ఆదాయాలు ఇరవై శాతం పెరిగితే కార్మికుల యొక్క నిజ వేతనాలు ఈరోజు పై మరి పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. మేము పెట్టుబడిదారుల వేతనాలు పెరుగుతున్నాం, మేము ఎంత ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, కార్మికులు ఈరోజు వేతనాలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ అంగన్వాడీ కనబడుతున్నారు, ఆశాలు కనబడుతున్నారు, ఆటో వర్కర్లు కనబడుతున్నారు, మున్సిపల్ కార్మికులు కనబడుతున్నారు, పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులు కనబడుతున్నారు. ఎక్కడ చూసినా కానీ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. కాంట్రాక్ట్ పద్ధతిలో, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఈ పని కొనసాగడం వల్ల మనకు ఎలాంటి కార్మిక హక్కులు లేదు, వర్తించలేవు. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి, పర్మనెంట్ ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని చెప్పి ఈరోజు మనం పోరాటం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద పిల్లల కోసం, పేదల కోసం తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ స్కీముల్లో పనిచేసేటువంటి కార్మికులు ఈరోజు కార్మికులు గుర్తించలేరు, కనీస వేతనం ఇవ్వడం లేదు, పిఎఫ్ ఇవ్వడం లేదు, ఈఎస్ఐ ఇవ్వడం లేదు. ఐఎల్ఓ తీర్మానం ప్రకారం వీళ్ళు కార్మికులు గుర్తించాలని చెప్పి మనం చెప్పడం కోసం ఇక్కడ ధర్నా చేసిన పరిస్థితి. పోరాడి సాధించుకున్నటువంటి మరి కార్మిక చట్టాన్ని రద్దు చేశారు. మరి అప్పుడు వాళ్ళు లేబర్ కోడ్లు మార్చారు. మార్చినటువంటి లేబర్ కోడ్లు కార్మికులకు ఉపయోగపడేటువంటి పద్ధతులు లేవు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంది. సంఘం పెట్టుకోవద్దట, సంఘటితం కావద్దట, వేతనం అడగొద్దట, లేకపోతే వినతిపత్రాలు ఇవ్వద్దట, సమ్మెలు చేయొద్దట. సమ్మె చేసే హక్కులు ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎనిమిది గంటల పనిదినం అమల్లో ఉంది. ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు మార్చినటువంటి పరిస్థితి ఉంది. ఇలా చూసినప్పుడు కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చినటువంటి ఈ విధానాన్ని మనం ప్రతిఘటించాలి, ఈ విధానాన్ని మనం వ్యతిరేకించాలి. అంతేకాదు, ఈ దేశానికి ప్రమాదం వచ్చింది, ఈ దేశాన్ని రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ఈరోజు ఖనిజ సంపదను, ఈ దేశంలో ఉన్నటువంటి వనరుల్ని, ఈ దేశంలో ఉన్నటువంటి రోడ్డ రేవుల్ని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని, ఈ దేశ సంపదను లోటు చేసేటువంటి విధానాన్ని నరేంద్ర Modi కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మన దేశంలో సహజ సంపదను మనం కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలి, మన దేశ స్వావలంబనని కాపాడుకోవాలి, మన దేశాన్ని రక్షించాలి, ప్రజల్ని కాపాడాలి. ఈ రక్షించే బాధ్యతను, ఈ దేశాన్ని ప్రజలు కాపాడే బాధ్యతని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈరోజు భుజాన్ని వేసుకొని ఈ దేశాన్ని రక్షిస్తాం, ఈ ప్రజల్ని కాపాడుతాం, ఈ నరేంద్ర Modi విధానాన్ని, బీజేపీ విధానాన్ని ప్రతిఘటిస్తాం. ఈ విధానాలు మారకపోతే రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ కుర్చీని మారుస్తాం, నిన్ను అధికారంలో రాకుండా అడ్డుకుంటామని చెప్పి ఈరోజు Modi కి ఒక సవాల్ చేస్తూ కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, కర్షకుల పక్షాన, ఈ సభ, ఈ యొక్క ధర్నా Modi కి సవాలుగా ఉంటుంది. ఓ Modi, నీ విధానం మార్చుకో, లేకపోతే నిన్ను మార్చుకో అని చెప్పి హెచ్చరిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. తెలంగాణలో సమ్మె జయప్రదం జరుగుతుంది, గ్రామీణ బంద్ జరుగుతుంది. కొన్ని జిల్లాల్లో సంపూర్ణమైనటువంటి బంద్కి రాజకీయ పక్షాలు ఇచ్చాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ విధానాలు జరిగే పోరాటంలో అందరూ కలిసి రావాలని, ఐక్యతలు మంచి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.